Sujitha T V Telugu channel కి స్వాగతం. మంచి చేసేవారికే మద్దతు పలకండి వ్యాఖ్యానించిన మాజీ మంత్రి, టీడీపీ పొలిట్ బ్యూరో సభ్యులు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి కోడలు శృతిరెడ్డి. చంద్రబాబు పాలనలో ఉద్యోగాలు ఇస్తే వైసీపీ నేతలు కంపెనీలను తరిమేస్తూ ఉపాధి ఊడగొడుతున్నారని చెప్పారు. కాకాణి గోవర్ధన్ రెడ్డి కారణంగా కంటైనర్ టెర్మినల్ మూతపడడంతో పాటు పదివేల మంది ఉద్యోగులు రోడ్డున పడ్డారని వ్యాఖ్యానించారు శృతిరెడ్డి. సర్వేపల్లి అభివృద్ధి కోసం చంద్రమోహన్ రెడ్డిని, రాష్ట్ర అభ్యున్నతి కోసం చంద్రబాబుని ఆశీర్వదించండి అని చెప్పారు. మనుబోలు మండలం జట్లకొండూరు పంచాయతీలో ఎన్నికల ప్రచారం సందర్భంగా సోమిరెడ్డి శృతిరెడ్డి ఇంటింటికి వెళ్లి టీడీపీ కూటమి మేనిఫెస్టోను ప్రజలందరికీ వివరించారు సోమిరెడ్డి కోడలు. శృతిరెడ్డి సమక్షంలో తెలుగుదేశం పార్టీలో చేరిన గోవిందరాజపురానికి చెందిన నరసయ్య, మల్లికార్జున, తాళ్లూరు మాణి, మడ లక్ష్మీనారాయణ, తాళ్లూరు మాధవి, పదాల నాగార్జున, రజని తదితరులు టీడీపీ పార్టీలో చేరారు. ఈ సందర్భంగా శృతిరెడ్డి మాట్లాడుతూ టీడీపీ పాలనలో చంద్రబాబు నాయుడు పదహారు లక్షల మంది విద్యార్థులకు ఫీజు రియంబర్స్మెంట్ చేసి ఇచ్చిన హామీని నెరవేర్చారన్నారు. వైసీపీ పాలనలో జగన్మోహన్ రెడ్డి ఫీజు రియంబర్స్మెంట్ ను ఎనిమిది లక్షల మందికే పరిమితం చేశారని వ్యాఖ్యానించారు. విదేశీ విద్యా పథకం ద్వారా నాలుగు వేల మంది విద్యార్థులకు విదేశాల్లో ఉన్నత చదువు చదివే అవకాశం చంద్రబాబు కల్పిస్తే వైసీపీ అధికారంలోకి రాగానే జగన్మోహన్ రెడ్డి ఆ స్కీమ్ను రద్దు చేసేశారన్నారు. చంద్రబాబు నాయుడు మూడు బిజినెస్ సమ్మిట్లు నిర్వహించి ఐదు పాయింట్ ఒకటి మూడు లక్షల ఉద్యోగాలు సృష్టిస్తే జగన్మోహన్ రెడ్డి కేవలం ఒక్క బిజినెస్ సమ్మిట్తో తొమ్మిది వేల నూట యాభై ఉద్యోగాలకే పరిమితమయ్యారు. టీడీపీ హయాంలో యువతకు ఉద్యోగ అవకాశాల కల్పనకు కృషి జరిగితే వైసీపీ పాలనలో ఉద్యోగాలను పోగొట్టడమే పనిగా పెట్టుకున్నారని వ్యాఖ్యానించారు. ఉన్నత చదువులు చదివినప్పటికీ అవకాశాలు లేక డ్రైవర్లుగా, డెలివరీ బాయ్స్లా పరిమితమవుతూ ఉన్నారని చెప్పారు. మే పదమూడున జరిగే ఎన్నికల్లో ప్రజలంతా ధైర్యంగా ఓటు వేయండని చెప్పారు. సరైన నిర్ణయం తీసుకుని ఎంతో ఘనమైన చరిత్ర కలిగిన తెలుగుదేశం పార్టీని ఆశీర్వదించాలని సోమిరెడ్డి కోడలు శృతిరెడ్డి అందరికీ అభ్యర్థించారు.